బాలాపూర్ మండలం తరపు నుంచి ప్రత్యేక ఉద్యమాన్ని వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి మేడం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి మనము నివాళులు అర్పించుకుంటూ వేదిక మీద ఉన్న సోదరులందరికీ, వేదిక ముందు ఉన్న సోదరులందరికీ నమస్కారాలు. అందరం కూడా ఇప్పుడే మాట్లాడుతున్నట్టు ఏప్రిల్ వచ్చిందంటే ఒక పండుగ, మహనీయుల పండుగ. ఒక దసరా దీపావళి ఎట్లా చేసుకుంటామో ఏప్రిల్ వచ్చిందంటే చాలు, ఈ 3 రోజులు మనకు ముఖ్యమైనవి. ఒకటి ఏప్రిల్ 5th, అదేవిధంగా 11th, 14th, 3 రోజులు కూడా ఈ మహనీయులను స్మరించుకోవడానికి, స్మరించుకోవడమే కాదు, వాళ్ళు చూపిన బాటలో ముందుకు పోవడానికి మనం అందరం కూడా ఒక తాటి మీద వస్తున్నాం. ఈ సందర్భంగా చాలా రోజుల నుండి మా సోదరుడు మందకృష్ణ మాదిగ గారు ఏదైతే వర్గీకరణ కోసం పోరాటం చేయాలని ప్రయత్నం చేస్తున్నారో, ఇంద్రారెడ్డి గారు ఉన్నప్పటి నుండి చూసేదాన్ని నేను కృష్ణ గారిని. ఇంటికి వచ్చి మాట్లాడిపోయి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మొక్కవోని ధైర్యంతో పట్టు వీడకుండా పోరాటం ముందుకు తీసుకుపోయిన మా సోదరునికి ఆయన ద్వారా అందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఇదే విషయాన్ని గతంలో కేసీఆర్ గారు కూడా ముఖ్యమంత్రి కాగానే వాళ్ళ న్యాయమైన కోరిక వాళ్ళది, మనం తీర్మానం చేసి ఖచ్చితంగా పంపించాలని ఒకటి, కోర్టులో కూడా సుప్రీంకోర్టులో కూడా కొట్లాడాలని ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం కూడా తీసుకున్న నిర్ణయంతో అందరం తలా ఒకటి వేయడంతో ఈ వర్గీకరణ అనేది సాధ్యమైంది. కాబట్టి నిజంగా మందకృష్ణ గారిని కూడా తప్పకుండా ఈరోజు ఆయన పక్కన పెట్టేసి ఇంకెవరెవరినో జెండాకి ఎక్కిస్తున్నారు, కానీ నిజంగా పోరాటం చేసింది మా సోదరుడు కృష్ణ. తప్పకుండా గుర్తుపెట్టుకుంటాం కృష్ణ గారిని. మరొకసారి మీ అందరికీ కూడా ప్రభుత్వం నుండి రాజ్యాంగబద్ధంగా చెందాల్సిన అందాల్సిన ఫలాలు మీకు అందాలని, దాంట్లో ఖచ్చితంగా మీ సమితముగా మీతో ఉంటానని మరొకసారి మీకు అందరూ తెలియజేసుకుంటూ జై భీమ్, జై జగజ్జీవన్ రామ్.
Sorry ass DJ.